Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. So friends, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే ఈ గొర్రెలు మొత్తం ఎర్ర గొర్రెలు అమ్మకానికి అనేవి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. రెండు నెంబర్స్ అనేవి ఉంటాయండి. సో బ్రదర్ కొన్ని అంటే చాలా ఒక్కొక్కసారి పంపిస్తే బ్యాచ్ మొత్తం ఇలాగే వంద నూట ఇరవై అలా పంపిస్తూ ఉంటారు. సో మీరు ఎవరికైనా కావాలంటే దగ్గరికి వెళ్ళేసి చూసుకోవచ్చు. సో ఆయన ప్రైజ్ అన్ని రకాలుగా చెప్పేసి ఉంటారు. ఇక్కడ ఇక్కడ వచ్చేసి మొత్తం నూట ఇరవై గొర్రెలు ఉన్నాయండి. నూట ఇరవై గొర్రెలు అన్నీ ఎర్ర గొర్రెలు ఉన్నాయి, ఒట్టి గొర్రెలు, పిల్లలు లేవు. ఇక్కడికి వచ్చి గొర్రెలు చూసుకునేసి బేరం అనేది చేసుకోవచ్చు. మళ్ళా ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా ఎన్పి కుంట మండలం అండి. గౌన గౌనపల్లి గ్రామం నుంచి జత పద్నాలుగు వేల మీద, అంటే మీరు అర్థం చేసుకోండి, ఇవి నూట ఇరవై గొర్రెలు ఉన్నాయి, జత పద్నాలుగు వేలు, అన్నీ ఎర్ర గొర్రెలు ఉన్నాయి, ఒట్టి గొర్రెలు, పిల్లలు ఏమీ లేవు. దగ్గరికి వెళ్ళి చూసుకున్న తర్వాత ఈ పద్నాలుగు వేలలో మళ్ళీ బేరం ఉందన్నమాట. సో కటింగ్ అనుకోవచ్చు మీరు, అన్నీ కలిపేసి ఉంటాయి. ఇంకా దాంట్లో కొన్ని ఏదైనా ఉంటే ఫామ్కి పెంచుకోవచ్చు, లేదు అంటే ఇంకా మనకు ఇంకా అర్థమైంది కదా మీకు కాన్సెప్ట్. ఆ కాన్సెప్ట్లో బ్రదర్ రెండు నెంబర్స్ అయితే ఉన్నాయి, మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి, టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఇన్న నెలకు ఒక బ్యాచ్ అలాగా కనిపిస్తూ ఉంటాయి ఆయన వీడియోస్. నాకు నెలకి రెండు నెలలకు ఒకసారి ఇలాంటి వీడియోస్ కనిపిస్తూ ఉంటాయి. అందుకనే ఆయన నెంబర్ స్క్రీన్ మీద పెట్టాను. ఎప్పుడైనా మీరు వీడియో చూసినప్పుడు ఆయనకి కాల్ చేయవచ్చు. ఆంధ్రప్రదేశ్ సత్యసాయి జిల్లా కదిరి తాలూకా కుం ఎన్పి కుంటా మండలం గౌనకపల్లి విలేజ్ నుంచి మొత్తం నూట ఇరవై జీవాలు అనేటివి గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. అన్నీ ఎర్ర గొర్రెలు, జత పద్నాలుగు వేల మీద బేరం. సో మీరు దగ్గరికి వెళ్ళినాక చూసుకునేసి బేరం చేసుకోవచ్చు. నూట ఇరవై గొర్రెలు ఉన్నాయి, జత పద్నాలుగు వేలకి దగ్గరకు వచ్చినాక బేరం అనేది చేయవచ్చు అనేసి చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఒక మంచి ధరకు ఈ జీవాలన్నీ మీకు వస్తాయనేసి ఆశిస్తున్నాను. Thank you friends.